మహాగణపతే నమః. మొగలిచెర్ల అవధూత శ్రీ దత్తాత్రేయ స్వామినే నమః. అందరికీ నమస్కారం. ఈ వీడియోకు ముందు వీడియోలో మొగలిచెర్ల దత్తాత్రేయ క్షేత్ర దర్శనం, ఆలయ విశేషాలను మీకు తెలియజేశాను. ఇప్పుడు స్వామివారిని గురించిన కొన్ని ముఖ్య విషయాలను తెలియజేస్తున్నా. ఒక సామాన్యుడుగా జన్మించి ముముక్షువుగా మారిన యువకుడు శ్రీ దత్తాత్రేయమూర్తిగా రూపాంతరం చెంది భక్తులకు కొండంత అండగా నిలుస్తూ వారి సమస్యలకు పరిష్కారం తీరుస్తూ మనస వాచ కర్మణ నమ్మిన భక్తుల కోరికలు నెరవేరుస్తున్న దైవం మొగలిచెర్ల అవధూత శ్రీ దత్తాత్రేయ స్వామి వారు. వారి జీవిత విశేషాలను ఈ వీడియో ద్వారా మీకు తెలియజేస్తున్నాను. అనన్యమైన సాధన చేసిన ఒక అసాధారణ సాధకుని చరిత్ర. ఆయన జీవిత చరిత్ర వింటే ఎటువంటి క్లిష్టమైన కష్టమైన సమస్యలు, అనారోగ్య సమస్యలు, ఆర్థిక సమస్యలు దూరం అవటమే కాకుండా మనశ్శాంతి లభించడం, సుఖ సంతోషాలు లభించడం, ఆరోగ్యం సంపూర్ణంగా సిద్ధించడం, విజయం వెన్నంటి ఉంటుంది అనటంలో ఎటువంటి సందేహము లేదు. ప్రేక్షకులలో ఈ వీడియోని కొత్తగా చూస్తున్న వారు ఎవరైనా ఉంటే Matladukundam ఛానల్ని తప్పక సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడు స్వామివారిని గురించిన కొన్ని ముఖ్య విషయాలు. స్వామివారి జన్మస్థలం కడప జిల్లా సిద్ధవటం తాలూకా ఇసుకపల్లి గ్రామంలో తండ్రి శ్రీ తుమ్మల వేమయ్య నాయుడు, తల్లి శ్రీమతి వెంకట సుబ్బమ్మ గార్లు. ఆ దంపతులకు 5 కుమారులు జన్మించగా వారిలో నాలుగవ కుమారుడుగా 1944వ సంవత్సరం మే నెల 6వ తేదీన వైశాఖ శుద్ధ త్రయోదశి నాడు స్వామివారు జన్మించారు. స్వామివారికి వారి తల్లిదండ్రులు పెట్టిన అసలు పేరు వేణుగోపాల నాయుడు. తెల్లని శరీర ఛాయ, ముఖంలో చక్కని వర్చస్సు కలిగి ఉండేవారు. స్వామివారి తండ్రి గారు ఇసుకపల్లి గ్రామంలో సేద్యం అంటే వ్యవసాయం చేసుకుంటూ ఉండేవారు. వారు కష్టాన్ని నమ్ముకున్నవారు. కలిమి గల కుటుంబం, సఖ్యత గల కుటుంబం. స్వామివారి అన్నదమ్ములు అందరూ విద్య అభ్యసించటంతో పాటు తండ్రితో వ్యవసాయ పనుల్లో పాలు పంచుకుంటూ ఉండేవారు. స్వామివారు చదువుపై కంటే చిన్నప్పటి నుంచి భక్తి మార్గంపై ఆసక్తి కలిగి ఉండి ఎక్కువగా పూజలు, స్వాములతో గడపటం, మౌనంగా ఉండటం, ధ్యానంలో ఎక్కువ సమయం గడపటం, పురాణాలు, ఇతిహాసాలు, ఆధ్యాత్మిక గ్రంథాలు చదవటం గల ఆసక్తి చూపించడం పట్ల ఉన్న శ్రద్ధ చదువుకునే పుస్తకాలపై లేకపోవటం అది గమనించిన వారి తల్లిదండ్రులు కొంత అలజడి, ఆందోళన ఉన్నా కుమారుని యొక్క భక్తి ప్రపత్తులను చూసి సరియైన మార్గంలోనే ప్రయాణం చేస్తున్నాడు అని సమాధానపడ్డారు. స్వామివారు ఎప్పుడూ మౌనంలో గడపటం, పూజలు చేయటం, స్వాములతో సన్నిహితంగా మసలటంతో అందరూ వేణుగోపాల స్వామిగా పిలవటం ప్రారంభించారు. స్వామివారు చిన్న వయసులోనే తండ్రి మరణించటంతో వారి కుటుంబం తూర్పు ఎర్రబల్లె గ్రామానికి తరలివచ్చారు. తూర్పు ఎర్రబల్లె గ్రామంలో బాల్య వితంతువ, నిరాడంబర భక్తురాలు, భక్తి శబరి లాంటి శ్రీమతి లక్షమ్మ గారి వద్ద స్వామివారు చేరి ఎన్నో రహస్యమైన వేదాంత విషయాలను తెలుసుకున్నారు. మోక్ష సాధనకు ఆచరించవలసిన మార్గాలను ఆవిడ ఉపదేశించారు. ఎక్కువసేపు సమయంలో గడుపుతున్న ఈ బాలుడు సామాన్యుడు కాదు, ఇతను ధోరణి వేరేగా ఉందని, లౌకిక విషయాల కంటే భక్తి విషయాల పట్ల ఎక్కువగా ఆలోచిస్తున్నాడు, ఇతను వెళ్ళవలసిన మార్గం కూడా వేరే ఉందని ఆమె వారి పెద్దలకి వ్యాసాశ్రమంలో చేర్పించమని సరియైన సూచనని తెలియజేశారు. చిత్తూరు జిల్లా రేణిగుంట వద్ద ఉన్న వ్యాసాశ్రమంలో స్వామివారిని చేర్పించారు. వ్యాసాశ్రమంలో చేరిన స్వామివారు అక్కడున్న వాతావరణం తనకు అనుకూలంగా ఉందని, సరైన చోటని, తన ఆధ్యాత్మిక జీవనయానంలో మొదటి మజిలీ అని అదేనని తెలుసుకున్నారు. అక్కడ సత్సంగాల్లో పాల్గొనటం, సాత్విక నియమిత ఆహారం తీసుకోవటం, యోగ సాధన, భగవన్నామ సంకీర్తనలతో మారుమోగుతున్న ఆశ్రమం ఇదే నాకు అనువైన చోటు అని స్వామి అనుకున్నారు. ఎందరో మహానుభావుల వద్ద శిష్యరికం చేయటం, సత్సంగాల్లో పాల్గొనటంతో ఆయనలో ఉన్న సంకోచాలన్నీ పటాపంచలు అయిపోయి దివ్య తేజస్సు పాలపుంతలాగా కనపడసాగింది. కానీ అక్కడ ఒక చిక్కు సమస్య స్వామివారికి ఎదురయ్యింది. స్వామివారిలో ఉన్న ఆ భక్తి భావన మాధుర్యానికి తన్మయులైన ఆశ్రమ స్వాములంతా స్వామిని బోధనా గురువు స్థానాన్ని కల్పించి ఆశ్రమం యొక్క బాధ్యత వారికి అప్పచెప్పాలని స్వామితో తెలియజేశారు. ఆ విషయం తెలుసుకున్న స్వామి వారు సున్నితంగా తిరస్కరించి అక్కడి నుంచి బయలుదేరి చిత్తూరు జిల్లా పాపానాయుడుపేటలో బాలబ్రహ్మస్వామి అనే గురువు వద్ద శిష్యరికం చేశారు. కొంతకాలం బాలబ్రహ్మస్వామి వారికి మంత్రోపదేశం చేశారు. ప్రకృతి కలిగించే పరీక్షలను ఎదుర్కొనే శక్తిని కూడా ప్రసాదించారు. కొండంత బలంతో మాలకొండ చేరి మాలకొండకు ఉత్తరం వైపునున్న పార్వతీ మఠం, మఠంల పైనున్న శివాలయం, పైనున్న గుహల్లో తన సాధనకు అనువుగా ఏర్పాటు చేసుకున్నారు. స్వామివారి సాధనకు ఏ రకమైన అవాంతరాలు రాకుండా జాగ్రత్త పడేవారు. మాలకొండ లక్ష్మీ నరసింహస్వామి ఆలయం చాలా ప్రసిద్ధి చెందినటువంటి క్షేత్రం. అక్కడ స్వామివారు 9 సంవత్సరాలు తపస్ ఆచరించారు. పార్వతీ మఠం వద్ద అక్కడ ఉన్న గుహలలో స్వామివారు తపస్సు చేస్తున్న తరుణంలో మొగలిచెర్ల వాస్తవ్యులు శ్రీ పవని శ్రీధర్రావు గారు, వారి సతీమణి నిర్మలా ప్రభావతి గారు మంచి సాంప్రదాయమైనటువంటి కుటుంబం, సుప్రసిద్ధమైన బ్రాహ్మణ కుటుంబం. మాలకొండ దేవాలయానికి ట్రస్ట్ బోర్డు అధ్యక్షులుగా శ్రీధర్రావు గారు ఉండేవారు. శ్రీమతి నిర్మలా ప్రభావతి గారు తెలుగులో మంచి రచయిత్రి.
ఆ దంపతులు అక్కడ ఎప్పుడూ తపస్సు చేసుకుంటున్న స్వామిని చూశారు. సన్నగా 6 అడుగుల పొడవు ఉన్న ఆజానుబాహుడు అయిన ఆపాదమస్తకము గులాబీ బంగారు రంగుల మేళవించిన దివ్య తేజస్సుతో ఒక చేతిలో దండము, మరొక చేతిలో కమండలము, అంగవస్త్రముతో ఉన్న దివ్య పురుషుడిని చూసి స్వామిని లో దైవాన్ని చూశారు ఆ దంపతులు. భక్తితో సేవా కార్యక్రమాలు చేశారు. అలా స్వామికి చేరువయ్యారు ఆ దంపతులు ఇద్దరు. ఆయనలో ఉన్న దివ్య తేజస్సును చూసి నిజంగా ఈయన దివ్య పురుషుడని గ్రహించి భక్తి పారవశంతో సేవా కార్యక్రమాలు చేసుకున్నారు. అలా స్వామివారు ఆ దంపతులకి ఇంటికి తరచుగా వెళ్ళటం, వారితో పరిచయం పెరగటం, సన్నిహితంగా మసలటం చేశారు. స్వామి వారు ఆ దంపతులు భక్తి విషయాలని ఎప్పుడూ చర్చించుకుంటూ ఉండేవారు. ఒకరోజు స్వామివారు ఆ దంపతులను ఒక కోరిక కోరారు. 9 సంవత్సరాలు ఇక్కడే తపస్సు చేశాను. నా తపస్సాధనకు చివరి దశ మరొక ప్రదేశంలో ముగియవలసి ఉన్నది. కనుక మీరు కొంత భూమిని నాకు ఆశ్రమం నిర్మించుకోవటానికి కేటాయిస్తే బాగుంటుంది అని ఆ దంపతులను అడిగారు. దానికి ఆ దంపతులు సరేనని 5 ఎకరాల పకీర్ మాన్యాన్ని భూమిని ఇవ్వటం, ఆ స్థలం చూసి అక్కడికి అడుగు పెట్టంగానే స్వామి సరియైన ప్రదేశం, 13వ శతాబ్దంలో దత్తక్షేత్రం ఇక్కడ ఉండేదని, కాలగర్భంలో కనుమరుగయ్యిందని, తిరిగి ఆ శోభ ఈ ప్రాంతానికి తిరిగి వస్తుందని ఆ దంపతులకు చెప్పారు. ఇక్కడ దత్తుని పాదాలు కూడా ఉన్నాయి కనుక ముందు ముందు ఈ ప్రాంతం ప్రసిద్ధమైన దత్తక్షేత్రం అవుతుందని కూడా చెప్పారు. ఇప్పటికీ ఆలయంలో దత్తుని పాదాలు భద్రపరిచి ఉంచారు. స్వామివారు ఒక ప్రదేశాన్ని చూపించి ఇక్కడ బావి తవ్వమని చెప్పగా అక్కడ బావి కోసమని చెప్పి తవ్వటంతో బండలన్నీ చీల్చుకొని పాతాళ గంగ బుసలు కొడుతూ పైకి ఉబికి వచ్చింది. ఇప్పటికీ ఆలయంలో ఆ బావి నీటినే వాడుతూ ఉన్నారు. ఆ దంపతులు ఇచ్చిన స్థలంలోనే మరొక భక్తులు చిన్న మీరాశెట్టి గారి దంపతులు స్వామివారి కోరుకుంటున్న విధంగా ఆశ్రమాన్ని నిర్మించి ఇచ్చారు. ఆశ్రమం నిర్మిస్తున్న సమయంలోనే ప్రధాన మంటపంలో ఒక నేలమాళికను స్వామివారు స్వయంగా ఏర్పాటు చేసుకున్నారు. అందులో కూర్చుని స్వామివారు తపస్సు చేసుకుంటూ ధ్యానం చేసుకుంటూ కాలం గడిపేవారు. ఇలా కొన్నాళ్లు గడిచిన తర్వాత తన తపస్సాధన పూర్తి అయ్యిందని తనని జీవసమాధి చేయమని వారు కోరారు. దానికి భక్తులు ఎవ్వరూ అంగీకరించలేదు. భగవంతుడు తనకిచ్చిన ఆయుష్ పూర్తి అయ్యిందని, తను వెళ్ళిపోవలసిన సమయం ఆసన్నమైందని 1976 మే 6వ తేదీన వైశాఖ మాస శుద్ధ సప్తమి నాడు సరిగ్గా స్వామివారి వయస్సు 32 ఏళ్ల వయస్సులో కఠోర సాధన చేసి కపాల మోక్షం పొంది స్వామి శివ సాయుధ్యం పొందారు.
స్వామివారి భౌతిక దేహాన్ని వారు ఏర్పాటు చేసుకున్న నేలమాళికలోనే శాస్త్రోక్తంగా సమాధి గావించారు. పైన బృందావనం ఏర్పాటు చేశారు. 1976 మే 9వ తారీఖు నుంచి అక్కడ చిన్న మందిరంగా ఏర్పడి శాస్త్రోక్తంగా పూజలు, అర్చనలు, అభిషేకాలు జరుగుతున్నాయి. స్వామి వారిని శరణు వేడిన భక్తులకు వారి సమాధి బృందావనం నుంచి వారి సమస్యలకు పరిష్కారం లభిస్తున్నాయని అక్కడికొచ్చిన భక్తులు చెప్తున్నారు. అన్నదాన కార్యక్రమం చాలా బాగా జరుగుతూ ఉంటుంది ఈ క్షేత్రంలో. దత్తాత్రేయ మహాక్షేత్రం ప్రధాన మందిరం ప్రాంగణమంతా దత్తాత్రేయుని శోభతో బాసిల్లుతూ ఉంటుంది. సాక్షాత్తు త్రిమూర్తి దత్తాత్రేయుని పాదముద్రికలు నాగపడిగ నీడలో ఉండే విధంగా ఆ పాదముద్రికలను శ్రీ దత్తాత్రేయ స్వామి వారి బృందావన మందిరానికి కుడివైపున ఒక పూజా గృహంగా ఏర్పాటు చేసి అందులో భద్రపరిచారు. స్వామివారిని గురించిన అనేక విషయాలను మీకు తెలియజేశాను. ఈ వీడియో గనక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. సర్వం దత్తకృప. సర్వే జన సుఖినో భవంతు, లోకా సమస్త సుఖినో భవంతు. ఓం శాంతి శాంతి శాంతి. స్వస్తి.